పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో కొంతమంది ఆర్కియాలజిస్ట్ గ్రీస్లోని యాంటికెథరా దీవుల సమీపంలోని సముద్రపు అడుగు భాగాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్న సమయంలో ఒక పురాతన రోమన్ ట్రేడింగ్ షిప్ యొక్క శిథిలాలను కనుగొంటారు. ఆ షిప్ జనరల్ ట్రేడింగ్ కొరకు వాడబడేది, ట్రెజర్ మరియు వైన్స్ తీసుకెళ్లడానికి. కానీ ఆ ఓడను కనుగొన్న వారికి అప్పుడు తెలియని విషయం ఏంటంటే, ఆ ఓడ శిథిలాల్లో వారు కనుగొనబోయేది మానవ చరిత్రలోనే అతిపెద్ద మరియు అత్యంత మిస్టీరియస్ ఆవిష్కరణ కాబోతుందని. డైవింగ్ చేస్తున్నప్పుడు వారికి అనేక మార్బుల్ స్టాచ్యూస్, జ్యువెలరీ మరియు ఒక వుడెన్ బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ ని తెరిచినప్పుడు వారు దాని లోపల ఒక స్ట్రేంజ్ డివైస్ ని కనుగొంటారు. దాని ద్వారా పురాతన చరిత్రను అర్థం చేసుకునే దృక్పథం శాశ్వతంగా మారిపోయింది. అది బ్రాంజ్ తో తయారైన ఒక రౌండ్ డిస్క్ లాంటి ఒక కాంప్లెక్స్ మెషిన్. దీనికి యాంటికెథరా మెకానిజం అని పేరిచ్చారు. కానీ ఆ పరికరం ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎవరు తయారు చేశారు, అసలు ఎందుకు తయారు చేశారు అనేది అప్పటి వరకు ఒక రహస్యంగానే ఉండిపోయింది. ఆ డివైస్ రెండు వేల సంవత్సరాల క్రితం తయారైంది. దాని లోపల ఉన్న మెకానిజం చూసి ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయారు. మనం ఈ రోజు ఈ వీడియోలో ఇదే కాకుండా ఇంకా కొన్ని ప్రాచీన రహస్యాల గురించి మాట్లాడుకోబోతున్నాం. అందుకే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మిస్ కాకుండా చివరి వరకు చూడండి. Global chats Telugu ప్రేక్షకులకి స్వాగతం. వీడియోను పూర్తిగా చూడాలంటే ఇప్పుడే కిందున్న ప్లే బటన్ నొక్కి పూర్తి వీడియో చూడండి. లేదా యూట్యూబ్లో మా Global chats Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కూడా చూడొచ్చు.